హాయ్ ఫ్రెండ్స్, మాది ఎటున్నార వాగైతే చూపెడతాం మీకు ఇవాళ. వాగు చూడండి ఫ్రెండ్స్, వాగంటే వాగనలేము, ఇది గోదావరి కంటే పెద్దది. చూడండి ఎంత మంచిగా ఉన్నదో వాగైతే. నిన్న వర్షం పడ్డది కదా, పైనుంచి మేడారం జంపన్న వాగు అంటారండి. మా ఎటునాగారం మీద నుంచి గోదావరిలో కలుస్తుంది. చూడండి ఊరు దగ్గరకు వచ్చింది, కనబడుతుంది అనుకుంటాను ఫ్రెండ్స్. గోదావరి అవతల చెట్లు ఎంత మంచిగా కనపడుతుందో కదా ఫ్రెండ్స్. ఇదైతే మాకు ఎంట్రన్స్, ట్రాక్టర్లు ఒడ్డు మీద అవన్నీ పెట్టుకుంటారు. మేము మాది అది కరకట్ట ఫ్రెండ్స్. అది మేము వచ్చే దారి, వాక్కు వచ్చే దారి అండి. అంతే పచ్చటి చెట్లు చుట్టూ. చూసారా ఫ్రెండ్స్, పచ్చటి నీళ్ళు, ట్రాక్టర్లు కానీ బండ్లు కానీ అందరూ తీసుకొచ్చి కట్టెవతలే పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇవి నల్లగా ముట్టులా కనపడతాను చూడండి ఫ్రెండ్స్. అవైతే 3 ఇయర్స్ కింద ఊళ్ళోకి వచ్చింది వాగు. అప్పుడు వచ్చింది పెద్ద చెట్టు, అక్కడే ఉన్నది. అది కొట్టుకొని కూడా పోవట్లేదు. నైట్ చూస్తే భయంకరంగా కనపడుతుంది అది. ఇప్పుడు నువ్వు ఇప్పుడే వస్తుంది నిన్ను పడ్డ వర్షానికి దగ్గర దగ్గరికి ఫ్రెండ్స్. ఇది ఎటునారం దెయ్యాల వాగు అని కూడా అంటారు దీనిని. ప్లస్ పుణ్యనది జంపన్న వాగు కూడా ఫ్రెండ్స్ ఇది.